లోకానుసారమైన వ్యక్తి పరిస్థితులను బేస్ చేసుకుని బ్రతుకుతాడు. దేన్ని బేస్ చేసుకుని అంటే, ఇప్పుడు నేను మాట చెప్తా వినండి. ఇప్పుడు పరిస్థితులన్నీ కష్టంగా ఉన్నాయి, ఇప్పుడు పరిస్థితులన్నీ చాలా దారుణంగా ఉన్నాయి. ఈ సమయంలో లోకానుసారమైన వ్యక్తి ఏమనుకుంటాడంటే, అసలు నేను చచ్చిపోతే పోండి, ఎందుకు నాకు ఈ బతుకు అనుకుంటాడు. కానీ ఒక విశ్వాస సంబంధమైన వ్యక్తి వెలిచూపుతో బతకడు, విశ్వాసంతో బతుకుతాడు. ఖచ్చితంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, నీతిమంతుడు దేని మూలంగా బతుకుతాడన్నా అంటే స్పష్టంగా గుర్తుపెట్టుకోండి, విశ్వాసం అనేది మనల్ని బ్రతికించేది. ఫస్ట్ ఏంటది? ఈ విశ్వాసం నీలో లేకపోతే దేవుడి నుంచి నువ్వు పొందే కార్యాలు కూడా ఖచ్చితంగా నువ్వు పొందలేవు. బాగా గుర్తుపెట్టుకోండి, విశ్వాసం మనలో పెంపొందించుకోలేకపోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే లోకానుసారమైన భయం. ఏ భయం? మీరు ఖచ్చితంగా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, భయం ఉన్న చోట విశ్వాసం ఉండదు, విశ్వాసం ఉన్న చోట భయం. నా వెనకాల ఈ మాట చెప్తాను, భయం ఉన్న చోట విశ్వాసం ఉండదు, విశ్వాసం ఉన్న చోట భయం ఉండదు. నా ప్రశ్న, లోకానుసారమైన వాటిని చూసి కనుక మీరు భయపడతంటే మీరు విశ్వాసం ఉన్నట్ట లేదా? మరి అసలు దేవుడి నుంచి ఏదైనా మీరు పొందగలరా? మీకు అసలు ఒక విషయం తెలుసా? ఎదుట ఎర్ర సముద్రము, వెనకాల ఫరో సైన్యం నిలబడినప్పుడు మోషే కనుక భయపడి, బాబు ఇక దారి లేదు నాయనా, ఇక మీకు లొంగిపోతానని కనుక లొంగిపోయి ఉంటే పరిస్థితి ఏమవును? దాస్యత్వం నుంచి విడిపించబడేవాళ్ళ? ఖచ్చితంగా విడిపించబడరు. ఎందుకో తెలుసా? విశ్వాసం అనేది మనలో లేకపోతే దేవుని శక్తి ఖచ్చితంగా కనపరచలేము. నీలో దేవుని శక్తి ఉన్నా సరే, దేవుడు నీకు కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నా సరే, ఈ విశ్వాసం అనే దాన్ని బట్టే దేవుడు చేస్తాడు. బాగా గుర్తుపెట్టుకోండి. ఈ విశ్వాసం నీలో లేకుండా నువ్వు 100 మంది పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళినా, విశ్వాసం అనేది నీలో లేకపోయినా నేను ఎంత ప్రార్థన చేసినా ఖచ్చితంగా దేవుని కార్యాలు నీ జీవితంలో అనుభవించలేవు. ఒక వ్యక్తి అభివృద్ధి అయినా, ఒక వ్యక్తి ఆశీర్వాదమైన విశ్వాసాన్ని బేస్ చేసుకునే ఉంది. బాగా గుర్తుపెట్టుకోండి. దేన్ని బేస్ చేసుకుంది? అరే చిన్న చిన్న వాటికి మనం భయపడితే, చిన్న చిన్న వాటికి మనం దిగులు చెంది దేవుని మీద అపనమ్మకాన్ని కలిగి ఉంటే అసలు మనం ఏమనాలి? అసలు నాకు కామెడీ అనిపించి ఇశ్రాయేలు చరిత్ర చదివితే ఎన్ని అద్భుతాలు చేశాడండి, ఎన్ని ఆశ్చర్యమైన కార్యాలు చేశాడు. అయినా ఇశ్రాయేలు ప్రజలు దేవుడి మీద అవిశ్వాసం ఉంచారు చాలా సందర్భాలు. ఈ రోజు ఖచ్చితంగా చెప్తున్నాను, నీ జీవితంలో దేవుడు ఎన్నోసార్లు ఎన్నో కార్యాలు చేశాడు. చేశాడా చేయలేదా? మరి దేవుడు అన్ని కార్యాలు చేసినా నువ్వు చిన్న చిన్న వాటిని బట్టి అమ్మో అయ్యో అని భయపడితే నిన్నేమనాలి అసలు? అంతే కదా. చిన్న చిన్నవి ఒకటి గుర్తుపెట్టుకోండి, విశ్వాసం ఉన్న వ్యక్తికి పర్వతాలన్నీ అయినా సరే చిన్న చిన్న కనపడతాయి. ఎలాగా? ఇప్పుడు నేను మాట చెప్తాను, ఎలీషాని చంపడానికి వేల మంది సైనిక సమూహం నిలబడ్డారు. ఎలీషా చూసి ఏమన్నాడు? ఏ వీళ్ళకన్నా మన దగ్గర ఉన్న వాళ్ళు గొప్ప. అదే మనం అయితే ఏం చేద్దాం, వేల మంది అవసరం, 10 మంది అంటే అప్పుడు వాళ్ళు 10 మంది వచ్చారు, పరిస్థితి ఏంటి? అంతేగా. కానీ విశ్వాసం ఉన్న వ్యక్తి ఏం చేశాడు తెలుసా? వాటిని చూడాల. విశ్వాసం ఉన్న వ్యక్తి వేటిని చూశాడు తెలుసా? తన వెనకున్న సమూహాన్ని చూశాడు. ఖచ్చితంగా చెప్తున్నాను, విశ్వాసం కలిగిన నువ్వు ఖచ్చితంగా నువ్వు విశ్వాసం అయితే, నువ్వు విశ్వాసం కలిగిన వాడవైతే వెనుచూపుతో నీ జీవితం ఉండదు. దేంతో ఉండదు? విశ్వాసంతో ఉండదు. చెప్పండి, వెనుచూపుతో నా జీవితం ఉండదు, విశ్వాసంతో ఉంటది. నా ప్రశ్న, వెనుచూపును బట్టి నువ్వు బ్రతుకుతున్నావా, విశ్వాసాన్ని బట్టి బ్రతుకుతున్నావా?
వెలుచూపుతో బతికితే నేను ఖచ్చితంగా చెప్తాను, నువ్వు దేవుడి నుంచి పొందలేవు. ఒకవేళ ముందు ఉన్నా సరే దాన్ని కోల్పోయే అవకాశం ఖచ్చితంగా ఉంది. మీకు బాగా అర్థమయ్యేలాగా ఒక విషయం చెప్తాను వినండి. పేతురు గారు ఉన్నాడు, అందరూ తెలుసుగా, తెలుసా తెలీదా? ఒకసారి ఆ పేతురు గారు ఏం చేశాడు చూద్దాం చూడండి. మత్తయి సువార్త 14 అధ్యాయం 30 వచనం.
చూసి భయపడి మునిగిపోసాగి, ప్రభువా, నన్ను రక్షించమని కేకలు వేసెను.
ఆ, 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 ఆ,
వెంటనే యేసు చేయి చాపి అతన్ని పట్టుకొని, అల్ప విశ్వాసి.
ఆ. చాలు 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 చాలు, ఒక్క నిమిషం ఆగండి. ఇప్పుడు పేతురు గారు ఫస్ట్ ఏం వచ్చింది? యేసు ప్రభువుని చూసి విశ్వాసం వచ్చింది. ఏమని? ఆయన నన్ను నడిపించగలడు. ఇప్పుడు సముద్రం మీద నిలబడ్డాడు పేతురు గారు. కొంచెం నడిచాడు, నడిచాడా నడవలేదా? చాలా మంది జీవితాల్లో దేవుడిని చూసి కొన్నిసార్లు విశ్వాసంతో నడుస్తారు. అలా నడిచినప్పుడు ఏమైంది తెలుసా? మీ నడక బాగా సాగింది. ఎందుకంటే మీరు విశ్వాసంతో ఉన్నారు కాబట్టి. దేంతో ఉన్నారు కాబట్టి? కొంచెం దూరం ప్రయాణం చేశాడు. ఎవరు? పేతురు గారు 4 అడుగులు వేసాడు. ఏంగానే పేతురు గారికి ఏం గుర్తొచ్చినాయి? ఏం చూశాడు? చూడండి అక్కడ ఏముంది?
గాలిని చూసి భయపడి.
గాలిని చూసి భయపడ్డాడు అంట. దేన్ని చూసి? అసలు ఎంత విచిత్రమో చూడండి. సర్వశక్తివంతుడు నడిపించేవాడు ఎదురుంటే పేతురు గారు భయపడ్డాడంట. అది విచిత్రం. ఈ రోజు ఖచ్చితంగా చెప్తున్నాను, దేవుడు నడిపిస్తున్నాడు అనే ఆలోచన నీకున్నా, దేవుని కార్యం ఎన్నోసార్లు నువ్వు అనిపించినా, ఇంకా నువ్వు దేవుడి మీద విశ్వాసం ఉంచకపోతే ఖచ్చితంగా చెప్తున్నా నువ్వు పడిపోతావు. ఏం చేస్తావు? పేతురు గారు పడిపోయాడా నిలబడ్డా? పేతురు గారు నిలబెట్టింది ఏంటి? విశ్వాసమా కాదా? అవునా కదా? అంటే దేవుడు తన శక్తిని చూపించిన పేతురులో విశ్వాసం లేకపోతే ఖచ్చితంగా పేతురు జీవితం పడిపోయింది. పేతురు ఎలా మునిగిపోయాడో ఈరోజు ఖచ్చితంగా చెప్తున్నా, అల్ప విశ్వాసం కనుక నీలో ఉంటే ఖచ్చితంగా నువ్వు దేవుడి ఏమి పొందలేవు, దేవుడిలో నిలబడలేవు. దేవుడు నీకు ఏది ఇవ్వాలన్నా నువ్వు దేంతో ఉండాలి తెలుసా? విశ్వాసంతో ఉండాలి. దేంతో ఉండాలి? మీకు ఒక విషయం చెప్తా వినండి. నేను ఇక్కడికి వచ్చి 4 సంవత్సరాలు అయింది. 4 సంవత్సరాలకి ముందు అంటే ఒక 2019, 2000 ఆ టైంలో నేను పనికి వెళ్తా చర్చికి వెళ్ళేవాడిని. ఇంకా నేను అప్పుడు పాస్టర్ గారు అవ్వాలి. దేవుడు నాకు దర్శనంలో చూపించాడు, నీకు మంచి ఇల్లు ఇస్తాను రా బాబు, ఈ ఏరియాలో నాకు పెద్ద ఇల్లు లేదు, నేను ఇస్తానని చెప్పాడు. ఇప్పుడు నేను దాన్ని ప్లాన్ గీసుకుని ఏం చేసేవాడిని అంటే అందరూ చూపించేవాడిని. ఏమని? ఇదిగో నేను కడితే ఇట్లాంటి ఇల్లు కడతాను, దేవుడు నాకు చెప్పాడు అని చెబుతుంటే పనిలో వాళ్ళు ఏమనేవాడు తెలుసా? ఆఫ్టర్ ఆల్ బొచ్చులు మోసుకునేవాడివి, నేను ఇల్లు కడతావా అని నన్ను ఎగతాళి చేసేవాడు. ఇది కడతాడంటే ఇది చేస్తాడంటే అని ఖచ్చితంగా ఒకటే మాట చెప్పేవాడిని, కడతాను కట్టి చూపిస్తాను అనేవాడిని. దేన్ని బట్టి చెప్పేవాడు తెలుసా? నా వెనకాల రూపాయి లేదు, నా బ్యాక్గ్రౌండ్ లో ఎవడు ఇచ్చేవాడు లేడు, సహాయం చేసేవాడు అసలు లేరు, తినడానికి కష్టం అప్పుడున్న పరిస్థితుల్లో. నేను ఖచ్చితంగా యథార్థంగా చెప్తున్నా, ఆ పరిస్థితుల్లో కనీసం నేను ఒక 2-3 సంవత్సరాల బట్టలు కూడా కొనుక్కోవాలి. ఆ పరిస్థితుల్లో దేవుడు నాకు చెప్పాడు నేను నీకు ఇస్తానని. అప్పుడు నేను నా వందన ఇప్పుడే లేవు అప్పుడు ఏమంటాడు దేవుడు అనుకోవాలి, ఖచ్చితంగా నా దేవుడు నాకు ఇస్తాడు. ప్రతిరోజు ఏం చేసేవాడిని అంటే చూసేవాడు అనమాట. ఇల్లు ఇట్లా ఏడి బెడ్రూమ్ రావాలి, ఏడి హాల్ రావాలి, ఏడి కిచెన్ రావాలని కళ్ళతో చూసేవాడిని విశ్వాసంతో. కానీ ఆశ్చర్యం ఏంటి తెలుసా? సమయం వచ్చింది, దేవుడు ఖచ్చితంగా నా విశ్వాసాన్ని బలపరిచాడు. ఖచ్చితంగా చెప్తున్నాను, విశ్వాసం అనేది ఖచ్చితంగా నీ జీవితంలో నువ్వు అన్ని పొందడానికి సహాయం చేస్తది.
మనుషుల పరిస్థితులను బట్టి, మనుషుల ఆలోచనలు బట్టి నువ్వు పోతే నువ్వు క్రైస్తవుడు కాదు. అసలు నువ్వు క్రైస్తవుడు అనుకుంటే నీకు భ్రమ అంతే. అసలు విచిత్రమైన సంఘటన చెప్పనా? చచ్చిపోయిన తర్వాత ఎవడైనా బతుకుతాడా? కానీ యేసే బతికిచ్చాడు. దేని బట్టి తెలుసా? విశ్వాసాన్ని బట్టి. దేని బట్టి? చనిపోయిన తర్వాత 3 రోజుల తర్వాత లేపాడు ఎవరిని? లాజర్ని. అంటే ఇన్ని అద్భుతాలు చేసిన దేవుడు ఈ రోజు నీ జీవితంలో చిన్న చిన్న చేయలేడా? అమ్మో సమయం అయిపోతుంది, ఇంకెప్పుడు నేను బాగుపడతాను, ఇంకెప్పుడు ఎదుగుతానని ఖచ్చితంగా నువ్వు అనుకుంటే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎదుగుదల, అభివృద్ధి, ఆశీర్వాదం అనేది ఆయన ఇస్తాడు సమయోచితంగా. ఎప్పుడు ఇస్తాడు? అలా సమయోచితంగా నువ్వు పొందట్లేదంటే గుర్తుపెట్టుకో, నువ్వు దేవుని మీద కాక లోకానుసారమైన వాటి మీద విశ్వాసం ఉంచుతున్నావు అని అర్థం. దేవుని మీద విశ్వాసం ఉంచేవాడు ఖచ్చితంగా సమయానికి పొందుతాడు ప్రతిదీ. దేనికి పొందుతాడు? ఒకసారి చెప్పండి, దేవుని మీద విశ్వాసం ఉంచేవాడు సమయానికి అన్ని పొందుతాడు.
దేవుని మీద
ఇప్పుడు ఏలియా గారిని ఒక వాగు దగ్గర దేవుడు పెడతాడు. హల్లెలూయా. ఎవరిని పెడతాడు? ఏలియా గారికి ఆకలేసినప్పుడు కాకోవడం చేత ఆహారాన్ని పంపించాడు దేవుడు. ఆకలేసినప్పుడు పంపించాడు, ఆకలేసి మూర్ఛ వచ్చి పడిపోయినప్పుడు పంపించాడా? అంటే సమయోచితంగా పంపించాడా లేడా? ఖచ్చితంగా ఇంకో మాట చెప్పనా, కీర్తన గ్రంథంలో స్పష్టంగా ఒక మాట రాసింది చూడండి. వచ్చింది.
అతడు నీటి
అతడు నీటి కాలువ నాటబడినదై ఆకు వాడక ఫలమించు చాలు. హల్లెలూయా. ఆకు వాడిపోకుండా తన కాలమందు, ఏ కాలమందు? చాలా మందికి ఈ రోజు సమయానుకూలంగా ఏది రాదు, సహాయం రాదు. అంటే ఇప్పుడు రావాల్సింది ఎప్పుడో వచ్చింది అనమాట. కానీ ఖచ్చితంగా చెప్తున్నా, నువ్వు విశ్వాసంతో నడిచే వ్యక్తి అయితే నీకు ఇప్పుడు ఏమి లేకపోవచ్చు, కానీ సమస్తం వస్తుంది. హల్లెలూయా. ఖచ్చితంగా చెప్తున్నాను, నువ్వు విశ్వాసంతో నడిచే వ్యక్తి అయితే ఏమవుతుంది? సమయోచితంగా ఆకు వాడక తన కాలం మీద ఫలమిచ్చే చెట్టు అన్నాడా? ఆకు వాడిపోయిన చెట్టు అన్నాడా? అంటే నీ ఆకు వాడదు, నీ ఇతరులు ఎట్లయినా ఉండొచ్చు, కానీ దేవుడిని ఖచ్చితంగా నువ్వు విశ్వాసంతో ఉంటే ఖచ్చితంగా చెప్తున్నాను, ఆకు వాడని చెట్టులాగా నువ్వు ఉంటావు. ఖచ్చితంగా చెప్తున్నా, పరిస్థితులు ఏమైనా రాని, కష్టాలు మనిషికి రావా? ఒకసారి నా వెనకాల చెప్ప, కష్టాలు రావా మనిషికి? కష్టాలు మనిషికి వస్తాయి రావా? ఖచ్చితంగా చెప్తున్నా, ప్రతి మనిషికి కష్టాలు వస్తాయి, నాకైనా వస్తాయి. కష్టాలు రాని మనిషి అంటూ ప్రపంచంలో ఉండడు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, కష్టాలు వచ్చినా ఖచ్చితంగా నీతి మంతులు ఎన్నడూ కదిలించబడరు. అది ప్రాముఖ్యమైన విషయం. కష్టాలు రావడం వేరు, కదిలించబడటం వేరు. మీకు ఇంకో విషయం చెప్తానండి, శ్రమ నీకు కలిగినప్పుడు శ్రమలో దేవుడు నీకు తోడై ఉంటే శ్రమలో నీకు దరిద్రం రాదు. ఏం రాదు? బాగా అర్థమైన విషయం చెప్తా. యోసేపును దేవుడు చెరసాల్లో పడడానికి అనుమతించాడు. పోతీఫర్ భార్యతో తప్పు చేయనందుకు చెరసాల్లోకి వెళ్ళాడు. ఎవరు? యోసేపు. చెరసాల్లో అందరూ తిట్టి కొట్టి మూల పడేశారా? లేకపోతే చెరసాల్లో కూడా నాయకుడిగా ఉన్నాడా? ఎందుకని చెప్పండి? కష్టమే కాదు అది. చెరసాల్లో వెళ్ళడం కష్టమే కదా. కష్టంలో సైతం దేవుడు నీకు తోడుగా ఉంటే నీకు ఎలా ఉందో తెలుసా? రాజమార్గంలో నడుస్తావు. ఎక్కడ నడుస్తావు? నీ జీవితంలో దరిద్రాన్ని, నీ జీవితంలో శాపాన్ని అనుభవిస్తున్నావు గుర్తు పెట్టుకో, దేవుడితో లేవు.
పక్కాది. దేవుడు నీకు అనుమతించేటప్పుడు శోధనలో దేవుడు నీకు తోడుకుంటాడు. అలా నీకు తోడుకున్నప్పుడు నువ్వు ఖచ్చితంగా ఏం చేయగలుగుతావు తెలుసా? జయించగలుగుతావు. దేన్ని బట్టి? విశ్వాసాన్ని బట్టి మాత్రమే. అసలు మీకు విషయం తెలుసా? మీకు గనక విశ్వాసం లేకపోతే మీరు నిజంగా దేవుడి పిల్లలు కూడా అవ్వరు. ఒకవేళ మీరు మందిరానికి వెళ్ళొచ్చు, ఒకవేళ మీరు బాప్తీసం తీసుకోవచ్చు, ఒకవేళ మీరు ఉపవాసాలని ప్రార్థన చేయొచ్చు, కానీ నిజమైన విశ్వాసం నీలో లేకపోతే నువ్వు దేవుడి పిల్లడే కాదు. గలతీయులకు రాసిన పత్రిక 33 అధ్యాయం 26 వచనం
దేవుని కుమారులై ఉందురు.
చూడండి. దేవుని యందు మనం అందరం ఏమై ఉన్నామంట? దేవుని కుమారులైన దేని యందు అయి ఉన్నాం? విశ్వాసమును బట్టి. చెప్పండి, విశ్వాసాన్ని బట్టి. ఇప్పుడు నా ప్రశ్న, ఆ విశ్వాసాన్ని నువ్వు కోల్పోతే నువ్వు దేవుడి పిల్లడుగా? ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, పరిస్థితులు ఎన్నైనా రావచ్చు, కానీ దేవుడు మనతో ఉన్నాడు. కష్టాలని అందరికీ వస్తాయి, కానీ దేవుడు నమ్ముకున్న వాడికి దేవుడు నమ్ముకున్న వాడికి తేడా ఏంటంటే ఆయన నీతో ఉన్నాడు. గుర్తుపెట్టుకోండి ఆ విషయం. ఆయన నీతో ఉంటే అది చెరసాలైనా, అది సముద్రమైనా, అది అగ్ని జ్వాలలైనా సరే ఏది నీకు ఎంత మాత్రం హాని చేయదు. మీరు గుర్తుపెట్టుకోండి, నేను కూడా ఎన్నో సమస్యలు అనిపించా, కానీ దేవుడు నాకు సమయోచితంగా అన్ని ఇస్తాడు. మా మామ చచ్చిపోయేటప్పుడు కూడా ఉంటే డబ్బులు వేస్తే అది ఎలా చేస్తాడు చెప్పాను ఒకసారి మీకు. ఆ చచ్చిపోయినందుకు అందరూ ఏడ్చిన నేను సంతోషపడ్డా, ఎందుకంటే నా దేవుడు శ్రమలో సైతం నాకేమన్నాడు. నాకు భలే విచిత్రం అనిపిస్తుంది. ఆ సమయంలో నాకు డబ్బులు లేకపోవచ్చు, కానీ కరెక్ట్ గా నాకు అక్కరత కలిగినప్పుడు వస్తాయి డబ్బులు. ఎప్పుడు విచిత్రమైన విషయం అనమాట అది. అంతకు ముందు దాకా కటిక పేదరికం నేను అనిపించిన అప్పుడు నాకు 1,00,000 కావాలంటే 1,00,000 వచ్చేస్తాయి. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే మనుషుల్ని బట్టి ధైర్యంగా నేను చెప్పట్లా. ఆ మరీ మంచి నాకు 10,000 ఇచ్చిందిలే, నదిన నాకు 20,000 ఇచ్చిందిలే ధైర్యం నాకు లేదు. నా ధైర్యం ఏంటో తెలుసా? నా దేవుడే నా ధైర్యం. ఏంటిది? ఇస్తాడైనంతే. ఏ సమయానికి ఏది కావాలో ప్రతిదీ నాకు వస్తుంది అంతే. అది కేవలం నా విశ్వాసాన్ని బట్టి. దేన్ని బట్టి? అది అసలు ఎంత విచిత్రం చెప్పనా, ఒక పక్కన మా అమ్మకి ఆపరేషన్ జరిగి ఉన్న డబ్బులన్నీ అయిపోయి అప్పులు అయిపోతే ఆ అప్పుల్లోనే దేవుడు నాకు బండి ఇచ్చాడు. ఏమిచ్చాడు? ఎక్కడ వచ్చింది బండి? అప్పులు ఎవడన్నా బండి కొంటాడా? మీరు కొంటారేమో, కానీ ఖచ్చితంగా చెప్తున్నా, అది దేన్ని బట్టి కొన్నానో తెలుసా? విశ్వాసాన్ని బట్టి. దేన్ని బట్టి? ఎన్నోసార్లు నాకు వచ్చిన పరిస్థితుల్లో బండికి ఇస్తే ఆగిపోతేమో అనే పరిస్థితులు కూడా వచ్చినాయి. కానీ ఇక్కడ నాకు డబ్బులు లేవులే అయిపోయింది అనే ఆలోచన కూడా నాకు వచ్చింది చాలాసార్లు. కానీ ఆశ్చర్యం ఏంటో తెలుసా? ఇప్పటికీ ఒక్క కిస్తీ కూడా ఆగలే బండిది. ఎందుకంటే విశ్వాసాన్ని బట్టి. మొన్న ఒక రోజు అయితే రేపు కిస్తీ కట్టాలి అంటే ఈ రోజు డబ్బులు ఉండాలి, అంటే 3 రోజులు అన్నమాట ప్రాసెస్. అంటే ఈ రోజు డబ్బులు వేస్తే రేపు కట్ అవుద్ది. ఈ రోజు డబ్బులు వేయడం నాకేం డబ్బులు లేవు, ఏం చేయాలో అర్థం కాదు. కానీ రైట్ టైంకి వచ్చిన డబ్బులు. హల్లెలూయా. ఖచ్చితంగా ఎందుకు ఈ విషయం చెప్తానంటే దేవుడు మనకు సమయోచితంగా ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఏ మనిషి మీద నేను ఈ రోజుకి ఆధారపడను, వాళ్ళు ఇస్తారేమో, వీళ్ళు పెద్దోళ్ళు కదా, వీళ్ళు రూపాయి ఇస్తారేమో, నేను ఏ రోజు ఆలోచన పెట్టను మైండ్లో. ఎందుకు పెట్టనంటే మహా ఇస్తాడు 5,000 ఇస్తాడేమో, మహా ఇస్తాడు 10,000 ఇస్తాడేమో, మన అక్కని తిరుగుతాడా? మరి ఎన్నిసార్లు ఇస్తాడు? సార్ నేను ఉండమండి, మీకు కావాలి, ఎన్నిసార్లు ఇస్తాను? మహా అయితే ఒకసారి ఇస్తాను, లేదా 2 సార్లు ఇస్తాను, పద్దంటే ఇస్తానా? కానీ దేవుడు నీకు కావాల్సిన ప్రతిదీ కూడా ఖచ్చితంగా సమయోచితంగా సమకూర్చిస్తాడు. ఎప్పుడు చెప్పండి అది?
ఫెయిత్. మీలో విశ్వాసం ఉన్నప్పుడు మాత్రమే. విశ్వాసం మీలో ఉంటే దేవుని కార్యాన్ని మీ జీవితంలో ఖచ్చితంగా మీరు అద్భుతంగా చూస్తారు. ఎలా చూస్తారో అదే అసలు విచిత్రం చెప్పనా, విశ్వాసం ఉన్నప్పుడు మనం పలికే మాటలు వేరుకుంటాయి. అవిశ్వాసంతో ఉన్నప్పుడు మనం పలికే మాటలు ఆ ఏం దేవుడో ఏమోలే అని ఆ మాటలు కూడా వస్తా ఉండే అవిశ్వాసం. ఖచ్చితంగా చెప్తున్నా, ఆ మాటలు మనలో రావడానికి ఏ పరిస్థితుల్లో ఎదురవునాయి. అసలు విచిత్రం చెప్తానండి, ఏసన్ గారు ఒక మాట పాడాడు, అగ్ని ఏడంతలే మండుతున్నా కూడా దేవుడు భక్తుల్ని విడిచిపెట్టలేదన్న. ఎంతవరకు అగ్నిగుండంలో పడేయడానికి అగ్ని కొరతే ఉంది, కానీ అగ్నిలో ఏడంతలైంది అగ్ని. ఎప్పుడు? దేవుని పక్షంగా నిలబడినప్పుడు. కానీ మీరు దేవుని మీద విశ్వాసాన్ని కలిగినప్పుడు ఏముంది తెలుసా? ఏసునోడు చచ్చిపోయాడు కానీ పడినోడు చావలా. అది విచిత్రం. అగ్నిలో పడేస్తే అగ్నిలో పడ్డవాడు చావలా, అగ్నిలో వేసినోడు చచ్చిపోయాడు. ఎందుకో చెప్పనా? విశ్వాసంతో వారు దేవుని కొరకు నిలబడ్డారు. ఖచ్చితంగా ఈ ఉదయకాల సమయంలో దేవుడు నిన్ను ప్రశ్నిస్తున్నాడు. ఎన్నో సమయాల్లో నేను నీకు సహాయం చేయలేదా? ఎన్నో సమయాల్లో నేను ఆదరించలేదా? ఎన్నో సమయాల్లో నీకు నేను కార్యాలు చేయలేదా? మరి ఈ రోజు ఎందుకు ఆలోచిస్తున్నావు? ఎందుకు అవిశ్వాసం చెందుతున్నావు? ఖచ్చితంగా చెప్తున్నా, దేవుడు నీ జీవితంలో ఎన్నడూ నిన్ను మర్చిపోలా. బాగా గుర్తుపెట్టుకోండి, దేవుడు నిన్ను మర్చిపోయాడు అనుకుంటే నీ అంత అజ్ఞానం, నీ అంత పిచ్చోడు ప్రపంచంలో ఎవడూ లేడు. ఎందుకంటే ఆయన నిన్ను మర్చిపోతే ఎప్పుడో మర్చిపోవాలి. అప్పుడు చేసినోడు ఇప్పుడు చేయడా? ఖచ్చితంగా చేస్తాడు. ఒకసారి నాతో పాటు చెప్పండి, అప్పుడు చేసినోడు ఇప్పుడు చేయడా? మరి చేస్తాడు. మరి నువ్వేం చేయాలి? ఏం చేయాలి చెప్పండి? విశ్వాసం. మనం విశ్వాసం దేవుడు మాత్రమే మన జీవితంలో మనం ఏం చేయగలం? దేవుడి నుంచి అలా ఎంత విచిత్రంగా అంటే పేతురు గారు నడిచాడా నడవలేదా? నడిచాడా నడవలేదా? ఎందుకు పడిపోయాడు? నడిచి నడిచి ఎందుకు పడిపోయాడు? అవిశ్వాసం ఒకటే కాదు, గాలిని చూసి భయపడ్డాడంట. దేని చూసి? ఈ రోజు మీరు మీ పరిస్థితులు చూసి భయపడుతున్నారేమో. దేవుడు మీతో చెప్తున్నాడు, మీ పరిస్థితులు చూసి మీరు ఏం చేయకూడదు? ఖచ్చితంగా భయపడకూడదు. ఇక్కడ కొంతమంది ఏడుస్తున్నారు, దేవుడు అందుకే చెప్తున్నాడు. ఏమని తెలుసు నాకు, అందుకే దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు మీ హృదయాన్ని దేవుడు నాకు చెప్తాడు. ఖచ్చితంగా చెప్తున్నాడు. మీ జీవితంలో మీరు దేనికి ఏడవాల్సిన అవసరం ఖచ్చితంగా లేదు. ఎందుకంటే అప్పుడు చేసినప్పుడు ఇప్పుడు చేయకుండా ఉండడు. అర్థమైందా నేను చెప్పింది? అప్పుడు చేశాడంటే ఇప్పుడు కూడా చేస్తాడు. దేవుడు ఎన్నడూ జీవాన్ని కోల్పోడు, దేవుడు ఎన్నడూ శక్తిని కోల్పోడు. మనిషి అన్న బలాన్ని కోల్పోతాడు కానీ మనుషులు చేసిన వాడు బలాన్ని కోల్పోడు. కానీ కొన్ని పరిస్థితుల్లో దేవుడు నీకు ఆలస్యం చేస్తున్నాడంటే అర్థం ఏంటంటే ఖచ్చితంగా ఆయన నీ జీవితంలో నిన్ను పరీక్షిస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? ఎందుకు పరీక్షిస్తాడు? విశ్వాసమునకు కలిగే పరీక్ష మనలో ఓర్పును పుట్టిస్తుంది. విశ్వాసానికి పరీక్ష కలుగుతుందా కలగదా? కలగదా? యాకోబు రాసిన పత్రికలో చూడండి ఒకసారి. మన విశ్వాసానికి కలిగే పరీక్ష, విశ్వాసానికి కలిగే పరీక్ష గురించి యాకోబు రాసిన పత్రిక స్పష్టంగా ఉంది. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 2వ వచనం.
నా మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష
చూడండి, విశ్వాసానికి ఏం కలిగిందంట అంటే గాలిని చూశాడు. అంటే గాలి వచ్చిందా రాలేదా? అంటే పేతురు గారు ఆ సమయంలో బహుశా దిగినప్పుడు గాలి ఉండదు, అందుకని గాలిని చూడాల. ఇప్పుడు మీరు ఎదురవుతుంది వెళ్తున్నారండి, మీ జీవితంలో సడన్ గా ఏదైనా ఎదురొస్తేనన్నా భయపడేది? ఆల్రెడీ ఇప్పుడు ఉందనుకో దానికి భయపడాల్సిన అవసరం లేదు మనం. కానీ పేతురు గారు భయపడ్డాడు, ఎందుకని? గాలి అప్పుడే వచ్చింది. చాలా సార్లు మన జీవితంలో మనం విశ్వాసం అడుగులేస్తున్నాడు, మనకి ఏమవుతుంది తెలుసా? విశ్వాసానికి పరీక్ష ఎదురవుతుంది. ఏం ఎదురవుతుంది? అసలు దేవుడు పరీక్ష అంటాడో తెలుసా? ఎందుకు నమ్ముకున్నాడు రా బాబు అనిపించింది. అసలు ఎందుకురా నా జీవితం మారింది అనిపిస్తుంది. నేను ఒక్కోసారి అనుకునేవాడిని, ఎందుకురా నమ్మాను బాబు దేవుడిని, ఇన్ని కష్టాలు పడతాను, ఇన్ని బాధలు పడతాను అనుకునేవాడిని. ఇప్పుడు కాదులే, పాస్టర్ గారు అవ్వకు అంటే అప్పుడు పరిస్థితులు వేరు కదా. కానీ ఒకటే, నాకు కలిగిన ప్రతి సమస్య ఖచ్చితంగా నాకు మాత్రమే కాదు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంది. ఏముంది? ఈ రోజు నేను చెప్పే వాక్యాన్ని బట్టి అనేకులు దీవించబడతారంటే కారణం ఏంటంటే, నేను నలిగా, నేను నలగొట్టబడ్డా, నేను విరవబడ్డా, దేవుని చేత నేను శోధనకి గురయ్యాను. అంటే దేవుని చేత కాదు, పరిస్థితులను బట్టి దేవుడు నాకు ఈ కాలాన్ని బట్టి పరిస్థితులను బట్టి పాఠాలు నేర్పించాడు కాబట్టి ఇంత చిన్న వయసులో అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండగలిగా. ఇన్ని పాఠాలు నేను నేర్చుకోకపోతే, ఇన్ని సమస్యలు శోధన నేను అనుభవించకపోతే శోధించబడేవాడు ఈ సమస్య నేను అర్థం చేసుకోలేదు. ఎందుకు దేవుడు నీ జీవితంలో నీకు శోధన కలుగజేస్తున్నాడంటే, శోధన కలిగి విశ్వాసానికి పరీక్ష కలుగుతుందంటే, పరీక్షలో నువ్వు విజయం పొందితే ఖచ్చితంగా చెప్తున్నా నీ జీవితంలో అనేకులకు నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావు. ఎలా ఉంటావు? ఖచ్చితంగా నేను ఒక విషయం చెప్పనా, ఎవరు దేవునికి సమీపంగా ఉంటారో శోధనలు కూడా మనకు సమీపం. ఒకసారి నాతో పాటు చెప్పండి, ఎవరు దేవుడికి సమీపంగా ఉంటారో శోధనలు కూడా వాళ్ళకు సమీపంగా ఉంటాయి. కానీ ఆ శోధన ఎందుకో చెప్పనా, లోకానుసారి కూడా శోధనలు వెంబడే ఉంటాయి. కానీ వాడి శోధనకు మన శోధనకి ఏంటి వ్యత్యాసం అంటే, నీ శోధన నీ ఆశీర్వాదానికి కారణం అవుతుంది. హల్లెలూయా. ఏం కారణం అవుతుంది? నీ శోధన నీ ఆశీర్వాదానికి కారణం అయితే లోకానుసారికి వచ్చే శోధన వాడి జీవితం నాశనం అవ్వడానికి కారణం అయింది. ఖచ్చితంగా చెప్తున్నా, దేవుడు నిన్ను ఎన్నడూ విడిచిపెడతాడా? చెప్పండి సార్, దేవుడు నన్ను ఎన్నడో విడిచిపెట్టడు. మరి నువ్వు ఎందుకు వదిలేస్తున్నా? నీలో విశ్వాసం లేదని దేవుడు వదిలేసినంటే ఖచ్చితంగా చెప్తున్నా, ఒకవేళ మీలో ఎవరన్నా పేతురు గారి లాగా అవిశ్వాసం పొంది మనుషులు ఎంత చూస్తా నా పరిస్థితులను బట్టి ఒకవేళ ఆలోచన కలిగి దేవుడికి దూరం అవుతున్నారేమో, ఖచ్చితంగా ఒకవేళ మునిగిపోతున్నారేమో, ఖచ్చితంగా చెప్తున్నాను, పేతుర్ని కనికరించిన దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనల్ని కనికరించడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. ఎవరిని కనికరించిన దేవుడు? పేతురు గారిని మునిగిపోయినప్పుడు యేసయ్య వదిలేశాడా? వచ్చి లేపాడా? ఖచ్చితంగా చెప్తున్నా, మీ జీవితంలో మీరు ఖచ్చితంగా దేవుని మీద విశ్వాసాన్ని విడిచిపెట్టొద్దు. అసలు ఇంకో విషయం చెప్పనా, పేతురు గారు అవిశ్వాసంలో కూడా యేసయ్యని జ్ఞాపకం చేసుకోవడం మర్చిపోవాలా? దేని జ్ఞాపకం చేసుకోవడం మర్చిపోవాలా? ఇప్పుడు నాకు విచిత్రమైన విషయం ఏంటంటే, పేతురు గారు చేపలు పట్టేవాళ్ళేనా కదా? చేపలు పట్టే వాళ్ళకి ఈత వచ్చా రాదా? పేతురు మునగంగానే ఈత కొట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు కదా. ఇప్పుడు మునిగాడండి, ఈత కొట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు కదా.
ఆ అవిశ్వాసంలో కూడా పేతురు ఎవరి మీద ఆధారపడ్డాడు తెలుసా? యేసయ్య మాత్రమే ఆధారపడ్డాడు. యేసయ్య మీద మాత్రమే ఆధారపడ్డాడు. ఖచ్చితంగా చెప్తున్నా, ఒకవేళ నీ జీవితంలో పరిస్థితులను బట్టి నీకు కలిగే శోధనలో నీ విశ్వాసం ఒకవేళ సన్నగిల్లుతుందేమో, అయినా కూడా నేను చెప్తున్నా, ఖచ్చితంగా దేవుడు నిన్ను విడిచిపెట్టడు. దేవుడు నిన్ను చూస్తున్నాడు. దేవుడు నిన్ను చూస్తున్నప్పుడు నువ్వేం చేయాలో తెలుసా? ఆయనకు మొర పెట్టడం మానకూడదు. ఏం చేయకూడదు? అసలు మీకు అనారోగ్యం వచ్చింది అనుకోండి, డాక్టర్ దగ్గరికి వెళ్తారా, డాక్టర్ తిడతారా? చెప్పండి. అనారోగ్యం అయితే మనం డాక్టర్ని తిడతాం, డాక్టర్ దగ్గరికి వెళ్తాం. కానీ కష్టం వస్తే దేవుడిని తిడతాం, దేవుడి దగ్గరికి వెళ్తాం. అది మనం చేసే కామెడీ అనమాట. ఖచ్చితంగా నీ బ్రతుకులో నీకు ఏది ఎదురైనా సరే అప్పుడు నువ్వు చేయాల్సిందే తెలుసా? ఆయన దగ్గరికి రావాలి. ఎక్కడ రావాలి? ఆయన దగ్గరకు వచ్చి నువ్వు ఆయనకు మొరపెట్టిన రోజు ఖచ్చితంగా చెప్తున్నాను, నీ పరిస్థితులు ఏవైనా సరే ఖచ్చితంగా ఆయన సమయోచితంగా మారుస్తాడు. ఖచ్చితంగా మారుస్తాడు. ఆయన మార్చడానికి ఫిక్స్ అయిపోతే ఖచ్చితంగా నీ పరిస్థితులు ఏవి మారు. అర్థమైందా నేను చెప్పేది? మారుస్తాడు అనుకుంటే మారుస్తాడు, మార్చడు అనుకుంటే చెప్పండి, మార్చడంటే మారుతాడా? ఖచ్చితంగా మార్చడు. ఎందుకంటే నీతిమంతుడు విశ్వాస మూలంగా. సరే, ఆఖరికి ఒక మాట చెప్తా. చాలా సార్లు మనలో అవిశ్వాసం రావడానికి ప్రధానమైన కారణం ఏంటో తెలుసా? దేవుని సహవాసాన్ని మనలో లోపించడం. ఏం లోపించడం అంటే, చాలా సార్లు మనలో దేవుని మీద అంత విశ్వాసం ఉండకపోవడానికి కారణం ఏంటంటే ఆయన గురించి వినకపోవడం, ఆయన గురించి చదవకపోవడం, ఆయన గురించి మనలో లేకపోవడం. విశ్వాసం అనేది మనం వినేదాన్ని బట్టి మనకు కలిగింది. దేని బట్టి కలిగింది? ఒకసారి రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 17వ వచనం స్పష్టంగా ఉంది. 10:17, రోమా 10:17.
కాగా వినుట వలన విశ్వాసము కలుగును.
దేని వల్ల విశ్వాసం కలిగిందంట?
వినుట వలన.
వినుట వలన విశ్వాసం కలిగింది. ఆ విశ్వాసం ఎలా కలిగింది చూడండి. ఆ వినుట దేని గురించి వినాలి?
వినుట క్రీస్తును గూర్చి మాట వలన కలుగును.
చూడండి, వినుట క్రీస్తుని గురించి మాట వలన, క్రీస్తుని గురించిన మాట వలన కలుగును.
కలుగును. అయినను నేను
ఖచ్చితంగా చాలు చాలు ఖచ్చితంగా చూడండి, ఇక్కడ స్పష్టంగా ఉందంటే మనం వినాలంట. ఆ వినేదాన్ని బట్టి విశ్వాసం వచ్చిందంట. ఆ విశ్వాసం దేన్ని బట్టి వచ్చిందంట? క్రీస్తుని గురించి వినడం మాత్రమే. ఇప్పుడు నా ప్రశ్న, పనికి మాలిన వాడికి ఎంత సమయం ఇస్తున్నారు? దేవుని గురించి వినడానికి ఎంత సమయం ఇస్తున్నారు? నీలో అసలు విశ్వాసం ఎట్లా వచ్చింది? నీలో విశ్వాసం వచ్చిందా? చచ్చినా రాదు. ఎందుకంటే ఏ కాలం కొంతమంది ఉంటారు అసలు పనికి మాలిన సోది, జరిగిపోయిన విషయాలు, ఎప్పటికీ జీవితానికి పనికిరాని విషయాలన్నీ వినటానికి బాగుంటారు, వినటానికి చెబుతారు. కానీ దేవుని మాట వినడానికి మాత్రం చెయ్యవు. నీ జీవితంలో నువ్వు దేన్ని చేస్తావో దాని ప్రభావం ఖచ్చితంగా నీ మీద ఉంటది. ఏమి ఉంటది? ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. నీ జీవితంలో కనుక నువ్వు ఖచ్చితంగా ఆయన గురించి వినడానికి నువ్వు చెవినిస్తే ఖచ్చితంగా నీలో ఏమొస్తుంది తెలుసా? దేవుని మీద విశ్వాసం వస్తుంది. ఈ రోజు కుర్రోళ్ళు ఉన్నారు యవనస్తులు, ఆడంట ఈడంట అదంట ఇదంట అని చెప్పుకొని కూర్చుంటారు. ఈ రోజు నలుగురు ముచ్చటేసుకున్నారనుకో, పనికి మాలిన విషయాలు వస్తాయి తప్ప దేవుని గురించి రావు. అందుకే వాక్యంలో స్పష్టంగా ఏముందంటే, దుష్టులు ఆలోచించకు నడవక, పాపుల మార్గంలో నిలవక, అపహాసకులు అపహాసకులు అంటే ఎవరు? వాళ్ళ మీద వీళ్ళ మీద జోకులు వేసుకుని కూర్చుంటారు కొంతమంది. వాళ్ళకి అసలు వేరే పనే ఉండదు, చెప్పుకుంటమే ఎవరి గురించి, ఎవరి గురించి. ఎందుకు అసలు మనకు అవసరమా? మనం లోకానుసారమైన వ్యక్తులం కాదు, ఎవరం కాదు, మనం ఆత్మీయమైన వ్యక్తులం, మనం క్రీస్తులో జన్మించిన వ్యక్తులం. అలా ఉండాలంటే నువ్వు దేవుని గురించి వినాలి. దేని గురించి వినాలి? మరి ఈరోజు దేని గురించి వింటున్నారు? నీలో విశ్వాసం అనేది రగలాలంటే, విశ్వాసంలో ఎదగాలంటే ఖచ్చితంగా చెబుతున్నా, దేవుని గురించి వినండి. మీకు విషయం తెలుసా? ఈ రోజు కూడా నాకన్నా ఎవరైనా మంచి దైవజనుడు అయితే, అంటే అభిషక్తుడు అయితే ఖచ్చితంగా నేను వాళ్ళ దగ్గరికి వెళ్తాను. ఎందుకు వెళ్తానో తెలుసా? నాకు తెలియక వాక్యం బైబిల్ చదవడం రాక కాదు, ఇంకా నేను ఏదైనా ఎదుగుతానేమో, ఇంకా నేను ఏదైనా ఫలిస్తానేమో అన్న ఆలోచన నాలో ఖచ్చితంగా ఉంటుంది. ఒక ఆయన ఉన్నాడు మంచి దైవజనుడు అన్నమాట. మమ్మందే నువ్వే ప్రవాహంలో వెళ్తా, నిన్ను వెళ్ళడానికి వద్దంటే నువ్వెందుకు వెళ్తున్నావు ఆయన దగ్గరికి అంది మా అమ్మ. నేను ఖచ్చితంగా చెప్పాను, నాకన్నా అభిషేకుడు అయితే ఖచ్చితంగా ఆయన దగ్గర నేను నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఖచ్చితంగా నేను ఏం చేయాలంటే నేర్చుకోవాలి, అందుకని వెళ్తానని చెప్పాను. ఎందుకు ఈ విషయం చెప్తానంటే ఖచ్చితంగా దేవునిలో మనం ఎదగాలంటే నేర్చుకోవడం అనేది చాలా ప్రాముఖ్యం. నేర్చుకోలేని జీవితంలో ఎదగలేడు, నేర్చుకోలేని దైవభక్తులు కూడా ఖచ్చితంగా ఎదగలేడు. నా మాట అర్థమవుతుంది నేను చెప్పేది అసలు? నేను చెప్పేది అసలు అర్థమవుతుందా? నేర్చుకోలేని వాడు ఎన్నడూ ఎదగలేడు, నేర్చుకున్నవాడు ఖచ్చితంగా సమస్తంలో ఎదగలడు. మరి ఈ రోజు మీరు నేర్చుకునే వారికి ఉన్నారా? వచ్చేసింది అనుకుంటారా? మీకు విషయం తెలుసా? రేపు ఎల్లుండో చచ్చిపోతామా అని అంత వయసు వచ్చినా మీకు ఇంకా మీరు తెలుసుకోవాల్సింది చాలా ఉంది, ఇంకా మీరు నేర్చుకోవాల్సింది చాలా ఉంది. సైంటిస్ట్ ఉన్నారా? కొన్ని వందల సంవత్సరాల నుంచి పరిశోధన చేస్తున్నా వారికి తెలియని విషయాలు కూడా చాలా ఉంటాయి. తెలుసా మీకు ఈ విషయం? మానవుడు ప్రకృతిలోనే చాలా విషయాలు తెలుసుకోలేకపోయాడు. అలాంటిది దేవుని గురించి పూర్తిగా తెలుసుకోగలడా? మీకు విషయం తెలుసా? అమెజాన్ అడవి అని ఒక అడవి ఉంది. అడవిలో సైంటిస్ట్ ఇప్పటివరకు ఎంత తెలుసుకోగలిగారు తెలుసా? పరిశోధన చేసి 10% తెలుసుకోగలిగారు. ఎన్ని శాతం అంటే తెలుసుకోవాల్సింది ఎంత ఉంది?
90.
90% ఉంది. మానవుడు ప్రకృతిని తెలుసుకోవడానికి అంత అన్వేషణ చేస్తే దేవుణ్ణి తెలుసుకోవడం మనకి ఎంత అన్వేషణ చేయాలి? కొంచెం బైబిల్ చదవడం అయితే చాలు, కొంచెం ప్రార్థన చేయడం అయితే చాలు, కొంచెం పాటలు పాడడం అయితే చాలు, అంతే వచ్చేసింది మొత్తం. ఏంటది? పిచ్చితనం. వచ్చేసేది పిచ్చితనం తప్ప దైవభక్తి కాదు. వచ్చిందనుకుని నీ భ్రమ అంతే. నువ్వు నేర్చుకోని వ్యక్తిగా ఉంటే నీ బ్రతుకులో నువ్వు ఏది చేయలేవు. నేర్చుకోవాలి. నువ్వు ఏం చేయాలి? నేర్చుకోవాలి. నేర్చుకోండి. ఖచ్చితంగా చెప్తున్నాను, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు.